ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది వేదుల నరసింహం. ముఖ్యాంశాలు. గుజరాత్ పర్యటనలో భాగంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సోమనాథ్ స్వాభిమాన్ పర్వ్లో పాల్గొననున్నారు. దేశ భవిష్యత్తును తీర్చిదిద్దడంలో యువత పాత్ర ఎంతో కీలకమని కేంద్ర మంత్రి మన్సుఖ్ మాండవీయ అన్నారు. భారత్ ప్రపంచ శక్తిగా ఎదగడంలో స్వయం సమృద్ధి అత్యంత కీలకమని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఉద్ఘాటించారు. దేశ భద్రతలో సైనికుల ధైర్యం, అంకితభావం ఎంతో స్ఫూర్తిదాయకమని Western Commanding in Chief Lieutenant General Manoj Kumar Katiyar పేర్కొన్నారు. వార్తల వివరాలు. గుజరాత్లో 3 రోజుల పర్యటనలో భాగంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు సాయంత్రం సోమనాథ్ చేరుకున్నారు. ప్రభాస్ పటాన్లో జరుపుకునే సోమనాథ్ స్వాభిమాన్ పర్వ్లో ఆయన పాల్గొంటారు. 1026 సంవత్సరంలో సోమనాథ్ ఆలయంపై దండయాత్ర జరిగి 1000 సంవత్సరాలు, అలాగే ఆలయ పునరుద్ధరణ జరిగి 75 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అదేవిధంగా ప్రధానమంత్రి ఆలయ ప్రాంగణంలో జరిగే ఓంకార జపంలో పాల్గొంటారు. దీనిలో భాగంగా రేపు నిర్వహించే శౌర్య యాత్రలో పాల్గొని సోమనాథ్ మహాదేవ్కు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. అనంతరం సోమనాథ్లో జరిగే బహిరంగ కార్యక్రమంలో ప్రధానమంత్రి ప్రసంగిస్తారు. సోమవారం వైబ్రెంట్ గుజరాత్ ప్రాంతీయ సమావేశాన్ని ప్రారంభించడానికి రాజ్కోట్కు వెళతారు. దేశం ప్రపంచ శక్తిగా ఎదగడంలో స్వయం సమృద్ధి అత్యంత కీలకమని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఉద్ఘాటించారు. జోధ్పూర్లో ఈరోజు జరిగిన మహేశ్వరి సామాజిక వర్గ జాతీయ సదస్సులో ఆయన ప్రసంగించారు. స్వదేశీ ఉత్పత్తులను ఉపయోగించడం వల్ల దేశం స్వయం సమృద్ధి సాధిస్తుందని, ఆత్మనిర్భర్ భారత్గా మారుతుందని కేంద్ర మంత్రి పేర్కొన్నారు. యువత ఇతర భాషలను కూడా నేర్చుకోవాలని, అదే సమయంలో మాతృభాషను ఎప్పటికీ మర్చిపోకూడదని హితవు పలికారు. మాతృభాష ప్రాముఖ్యతను కేంద్ర మంత్రి అమిత్ షా వివరిస్తూ,
भाषा ही समाज को जिंदा रखती है, भाषा ही धर्म को जिंदा रखती है, भाषा ही संस्कृति को आगे बढ़ाती है। तो मेरा सभी से आग्रह है कि जहां जरूरत पड़े वहां जरूर जो भी भाषा हो, विदेशी हो तो भी बोलिए, परंतु अपने बच्चों के साथ अपनी मातृभाषा में बोलने का आग्रह करिए, उनको अपनी मातृभाषा सिखाइए। ये हमारे देश को आगे ले जाने के लिए बहुत जरूरी है।
దేశ భవిష్యత్తును తీర్చిదిద్దడంలో యువత పాత్ర ఎంతో కీలకమని కేంద్ర యువజన వ్యవహారాలు, క్రీడల శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయ అన్నారు. న్యూఢిల్లీలో ఈరోజు జరిగిన Viksit Bharat Young Leaders Dialogue 2026 ప్రారంభోత్సవంలో కేంద్ర మంత్రి ప్రసంగిస్తూ, వికసిత్ భారత్ 2047 లక్ష్య సాధనకు అనుగుణంగా యువతలోని ప్రతిభను, సృజనాత్మకతను గుర్తించి వెలికితీయడమే ఈ కార్యక్రమ ముఖ్య ఉద్దేశమన్నారు. సాహసోపేతమైన ఆలోచనలు, ఆవిష్కరణలతో యువత శక్తిమంతమై అభివృద్ధి చెందిన భారతదేశ లక్ష్య సాధనకు చోదక శక్తిగా మారుతుందని మన్సుఖ్ మాండవీయ పేర్కొంటూ,
ऐसे हमारे टैलेंटेड युवाओं को आइडेंटिफाई करना, उसकी लीडरशिप के संस्कार को नर्चर करना और उसको लीडर बनाना, दोस्तों विकसित भारत यंग लीडर डायलॉग ये देश के यंग लीडर तैयार करने की प्रोसेस है। दोस्तों, ये प्रोसेस का आप हिस्सा बने हैं, इसलिए मैं आपको अभिनंदन देता हूं।
ఈ కార్యక్రమానికి హాజరైన జాతీయ భద్రతా సలహాదారు అజిత్ డోవల్ మాట్లాడుతూ, బలమైన నాయకత్వం మాత్రమే ఉన్నతమైన మనోధైర్యాన్ని నింపుతుందని, అది లేకపోతే ఆయుధాలు, వనరులు అన్నీ నిష్ప్రయోజనమని పేర్కొన్నారు. సరైన నిర్ణయాలు తీసుకోవడమే నాయకుడి గొప్ప బలమని ఆయన చెప్పారు. జన్యుపరమైన వ్యాధులు ముందస్తు గుర్తింపు, అందుబాటులో వైద్యం అనేవి ఆరోగ్య రంగానికి ప్రధాన సవాళ్లుగా మారాయని కేంద్ర శాస్త్ర సాంకేతిక శాఖ సహాయ మంత్రి డాక్టర్ జితేంద్ర సింగ్ అన్నారు. హైదరాబాద్లో National Skill Development Centre skilling and accessing molecular advancement in research and technology for health సమర్థ్కు కేంద్ర మంత్రి ఈరోజు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గత దశాబ్దాలలో దేశం అంటువ్యాధులతో పోరాడిన పరిస్థితి ఉండేదని, దానికి భిన్నంగా ప్రస్తుతం భారతదేశం ఆరోగ్య సంరక్షణ వ్యవస్థలలో అత్యాధునిక దశలోకి ప్రవేశించిందని పేర్కొన్నారు. ఫోరెన్సిక్ DNA ప్రొఫైలింగ్లో ఉన్న నైపుణ్య లోపాలను సమర్థ్ భర్తీ చేస్తుందని కేంద్ర మంత్రి తెలిపారు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. దేశ భద్రతలో భారత సైనికుల ధైర్యం, అంకితభావం ఎంతో స్ఫూర్తిదాయకమని Western Commanding in Chief Lieutenant General Manoj Kumar Katiyar అన్నారు. దేశాన్ని కాపాడటంలో అచంచల నిబద్ధత, ధైర్య సాహసాలు ప్రదర్శించిన సైనికులకు ఆయన ఈరోజు ఢిల్లీలో శౌర్య పురస్కారాలను ప్రదానం చేశారు. ఈ సందర్భంగా లెఫ్టినెంట్ జనరల్ కటియార్ మాట్లాడుతూ, ఆపరేషన్ సింధూర్తో సహా ఇటీవల సాధించిన కార్యాచరణ విజయాలలో వెస్ట్రన్ కమాండ్ వృత్తిపరమైన నైపుణ్యాన్ని ప్రదర్శించాయని అన్నారు. యుద్ధ స్వభావం మారుతున్న నేపథ్యంలో ఆధునిక యుద్ధ సామర్థ్యాలను బలోపేతం చేయడం ఎంతో అవసరమన్నారు. ముఖ్యంగా అధునాతన సాంకేతికత, డ్రోన్ల వినియోగం భవిష్యత్ యుద్ధాలలో నిర్ణయాత్మక పాత్ర పోషిస్తాయని ఆయన అన్నారు. భారత సైన్యం ప్రధాన బలం భిన్నత్వంలో ఏకత్వం అని మనోజ్ కుమార్ కటియార్ పేర్కొంటూ,
हमारी सेना में देश के कोने कोने से आए लोग हैं, हर धर्म हर जाति के सैनिक हैं। हम यूनिटी इन डाइवर्सिटी, विविधता में एकता की एक मिसाल है। हमें अपनी इस विशेषता को कायम रखना है। कैंट में हमारे सर्वधर्म स्थल, जहां मंदिर, मस्जिद, गुरुद्वारे और चर्च एक ही प्रांगण में होते हैं, हमको ये सीख देते हैं, ईश्वर अल्लाह तेरा नाम। हमें अपने इस सेकुलर कैरेक्टर को कायम रखना है। ये वो अहम विशेषता है जो हमको मजबूत बनाती है, दूसरों से बेहतर बनाती है। सारे जहां से अच्छा हिंदुस्तान हमारा।
కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ఈరోజు న్యూఢిల్లీలో అన్ని రాష్ట్రాల, కేంద్రపాలిత ప్రాంతాల ఆర్థిక మంత్రులతో సమావేశమయ్యారు. ఆర్థిక శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి, మంత్రిత్వ శాఖ ఉన్నతాధికారులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఈ నెల 28న పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కానున్న నేపథ్యంలో ఈ సమావేశాన్ని నిర్వహించారు. పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు ఒత్తిడిని తగ్గించి సరైన పద్ధతిలో సన్నద్ధమయ్యేందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నిర్వహించే వార్షిక కార్యక్రమం పరీక్షా పే చర్చ 2026లో పాల్గొనేందుకు 4 కోట్ల మందికి పైగా నమోదు చేసుకున్నారు. గత సంవత్సరం 3 కోట్ల 50 లక్షలకు పైగా రిజిస్ట్రేషన్లతో సాధించిన గిన్నిస్ వరల్డ్ రికార్డును ఇది అధిగమించింది. పరీక్షలకు సన్నద్ధమయ్యే యువతకు ఒత్తిడి లేని వాతావరణాన్ని సృష్టించే లక్ష్యంతో చేపట్టిన పరీక్షా పే చర్చ దేశవ్యాప్తంగా ఒక ఉద్యమంగా రూపాంతరం చెందిందని కేంద్ర విద్యా మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ ఈ సందర్భంగా సామాజిక మాధ్యమంలో పేర్కొన్నారు. ఈ ఏడాది నిర్వహించే కార్యక్రమంలో విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొనాలని కేంద్ర మంత్రి పిలుపునిచ్చారు. మహిళల అభివృద్ధి కంటే మహిళల నేతృత్వంలోని అభివృద్ధికి ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తుందని కేంద్ర పెట్రోలియం, సహజ వాయువుల శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పూరి అన్నారు. తమిళనాడులోని కోయంబత్తూరులో రాష్ట్ర బీజేపీ నిర్వహించిన ప్రొఫెషనల్ కనెక్ట్ కార్యక్రమంలో ఆయన ఈరోజు మాట్లాడుతూ దేశం 7.5% వృద్ధిని సాధిస్తోందని అన్నారు. గ్రామీణ, పట్టణ ప్రాంతాల మహిళలకు ప్రయోజనం చేకూర్చే అనేక పథకాలను ప్రభుత్వం ప్రవేశపెట్టిందని ఆయన చెప్పారు. ఇథనాల్, గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తిని పెంచే అవకాశాలను దేశం అన్వేషిస్తోందని కేంద్ర మంత్రి పేర్కొన్నారు. వాతావరణం. రాజస్థాన్, తమిళనాడు, పుదుచ్చేరి, కారైకల్లలో ఈరోజు, రేపు దట్టమైన పొగమంచు ఉంటుందని భారత వాతావరణ విభాగం ఐఎండీ వెల్లడించింది. హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, హర్యానా, చండీగఢ్, ఢిల్లీ, మధ్యప్రదేశ్, బీహార్, పశ్చిమ బెంగాల్, ఈశాన్య ప్రాంతాలలో ఈ నెల 13 వరకు పొగమంచు ఉంటుందని పేర్కొంది. కర్ణాటక, ఒడిశా, పంజాబ్లలో రాబోయే 3-4 రోజులు చలిగాలులు వీచే అవకాశం ఉందని తెలియజేసింది. అదేవిధంగా తమిళనాడు, పుదుచ్చేరి, కారైకల్లో రేపు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఐఎండీ తెలిపింది. బలమైన, సంపన్నమైన దేశ నిర్మాణంలో యువత చోదక శక్తి అని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. దేశ యువతతో మమేకం కావడానికి తాను ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నట్లు Viksit Bharat young leader dialogue ప్రారంభం సందర్భంగా ప్రధానమంత్రి పేర్కొన్నారు. అద్భుతమైన ఉత్సాహం, అపారమైన పట్టుదల కలిగిన యువశక్తి దేశాభివృద్ధికి, పురోగతికి దోహదపడగలవని ప్రధానమంత్రి సామాజిక మాధ్యమం వేదికగా తెలిపారు. స్వామి వివేకానంద జయంతిని పురస్కరించుకుని న్యూఢిల్లీలో జరుగుతున్న Viksit Bharat young leaders dialogue 2026 ముగింపు సమావేశంలో ప్రధాని పాల్గొంటారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. గుజరాత్ పర్యటనలో భాగంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సోమనాథ్ స్వాభిమాన్ పర్వ్లో పాల్గొననున్నారు. దేశ భవిష్యత్తును తీర్చిదిద్దడంలో యువత పాత్ర ఎంతో కీలకమని కేంద్ర మంత్రి మన్సుఖ్ మాండవీయ అన్నారు. భారత్ ప్రపంచ శక్తిగా ఎదగడంలో స్వయం సమృద్ధి అత్యంత కీలకమని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఉద్ఘాటించారు.
దేశ భద్రతలో సైనికుల ధైర్యం, అంకితభావం ఎంతో స్ఫూర్తిదాయకమని Western Commanding in Chief Lieutenant General Manoj Kumar Katiyar పేర్కొన్నారు. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.